ఇప్పుడు ఎట్లా అయిపోతుందంటే ఈ సోషల్ మీడియా వచ్చినాక ప్రతి ఒక్క వాస్తు చెప్పేటతను కానీ, పంతులు కానీ, పూజారులు కానీ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఈశాన్యానికి పూజ గది ఉండాలి ఇంట్లో, లేకపోతే ఇక్కడ ఈ వంటగది పక్కన పూజ గది ఉండొద్దు, ఇవన్నీ చెప్తుంటారు. ఒకరొకరు ఒక్కొక్క చెప్పేదాన్ని బట్టి మేమేం చేయాలో మాకే అర్థం అవ్వట్లేదు స్వామి.
Very good.
అంత కన్ఫ్యూజ్ అయిపోతుంది, ఏం చేయాలో అసలు దేవుణ్ణి ఎక్కడ పెట్టి పూజించాలో కూడా తెలియట్లేదు.
ఓకే, దానికి ఏం చేయమంటావు నన్ను చెప్పు.
ఎట్లా అనేది ఏ విధంగా అనేది ప్రతి ఒక్కరూ ఏదో రకంగా చెప్తున్నారు వాళ్ళు.
అందరు చెప్పింది విని నువ్వు కన్ఫ్యూజ్ అయినావు కదా, మళ్ళీ నేను చెప్పేది ఇంకా కన్ఫ్యూజన్ అయితే ఏం చేస్తావు?
కావద్దనే కదా ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు మీరన్న మాటనే సత్యం, మంచిగా చెప్పారు. సమాజంలో మేధావులకు తక్కువ లేదు. ఎవరి భావానికి వాళ్ళే స్వాతంత్రులై వాళ్ళే మేధావులుగా ఉండి భావ ప్రకటన స్వేచ్ఛను అనుసరించి దీని మీద పడి, అంటే సోషల్ మీడియా మీద పడి ఎవరికి వాళ్ళే రాజులైపోయినరు. కానీ నేను మాత్రం కాదు స్వామి, నా తల్లి జగన్మాత పాద సాక్షిగా నేనైతే కాదు. నేను చాలా అణిగి మణిగి నతికి మాట్లాడతా, నేను చాలా నతికి మాట్లాడతా. ఎందుకంటే కడుపులో పేగులు లేనోని, కడుపులో పేగులు లేవు, అందుకే చాలా నలిగి మాట్లాడతా. అట్లా మాట్లాడాలంటే సమాజంలో చాలా ఇదైపోతుంది ఇప్పటికీ. సరే, మీరు అడిగారు కాబట్టి ఒక మాట చెప్తా. దయచేసి కిచెన్కి పక్కల పూజా మందిరం పెట్టుకోవద్దు. కిచెన్కి అటాచ్డ్గా పూజా మందిరం పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ మీరు నాన్ వెజ్ తినేది బంద్ చేయండి, డ్రింక్ చేసేది బంద్ చేయండి, ఇంట్లో టోటల్ స్మోకింగ్ అనేది అవాయిడ్ చేయండి. రాత్రికి మీ ధర్మపత్ని మీరు కలిసి సంభోగం చేసిన తర్వాత స్నానం చేస్తే తప్ప కిచెన్లోకి రానటువంటి పద్ధతిన ఎవరు జీవిస్తారో వాళ్ళు మాత్రమే పూజా గది కిచెన్కి అటాచ్డ్గా పెట్టుకోండి. ఆడపిల్లలు నెలసరైన తర్వాత ఇంట్లో మీ పిల్లలు నెల నెల మైలైతే కూడా కిచెన్లోకి పోకుండా 5 రోజులు వాళ్ళు దూరంగా ఉండి వేరే గదిలో ఉండి ఎవరైతే పద్ధతిగా మడి మైల పాటిస్తారో వాళ్ళు కిచెన్కి పక్కన పూజా మందిరం పెట్టుకొని పూజ చేసుకోండి. నేను చెప్పే దాంట్లో ఏమన్నా తప్పుందా ఒప్పుందా మీ మనస్సాక్షిని మీరే ప్రశ్నించుకోండి. ఇప్పుడు కొంతమంది సాంప్రదాయకులు, అందులో బ్రాహ్మణులు అనుకోవచ్చు, ఇంకొంతమంది మాలాంటి సాధుత్వ భావనతో ఉండి సదాచార సంపన్నులైన వాళ్ళు ఏం చేస్తారంటే, భగవంతుడు కామకలను సృష్టి యజ్ఞమున కొరకు రచించాడు, మానవుని యొక్క జీవనాడిలో గుజుగుచ్చాడు ఆ కళని. అది పుట్టుట ఈశ్వరుని యొక్క ఆజ్ఞ, కామేశ్వరి కామేశ్వరుడు యొక్క ప్రేరణ. అది ఎవరి హృదయం నందు పుడుతుందో వాడు పుణ్యమూర్తి. కామం తప్పు కాదు, కోరిక తప్పు కాదు. అది పుట్టేదాన్ని ధర్మంగా తీర్చుకున్నవాడు ధన్యుడు, కర్మంగా తీర్చుకున్నవాడు పాపి. అలా జరిగినటువంటి సందర్భాన్ని స్నానం చేయింది కనీసం చీపురు కూడా తాకకూడదంట ఆ మైల మీద. ఇది సత్యం. సాక్షాత్తు భూదేవి శ్రీహరికే చెప్పింది ఈ మాట.
అలా ఉండి అంత శుద్ధిగా ఉండగలిగిన వాళ్ళు మాత్రమే ఆ కిచెన్కి పక్కల పూజా మందిరం పెట్టుకొని పూజించుకున్నారు అప్పట్లో. నెలసరైనటువంటి ఇంటి ఇల్లాలు కానీ, ముసలోళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ ఆ 5 రోజులు దూరంగా ఉంటారు. వేరే వాళ్ళు ఇంట్లో పనులన్నీ చేసి వాళ్ళకి ఇంత అన్నం నీళ్ళు అవి పెట్టి 5 రోజుల తర్వాత ఒళ్ళంతా పసుపు పెట్టి వాళ్ళకి మంగళ స్నానంలాగా చేయించి సాంబ్రాణి పొగ వేసి ఏదన్నా మల్లె చెట్టునో తమలపాకు చెట్టునో ముట్టించి మళ్ళా కిచెన్లోకి తీసుకెళ్తారు ఏమైనా పనులు అవి చేసుకోవడానికి. మనం ఏం చేస్తాం? రాత్రికి ఏదో భగవంతుడి సంకల్పంతో ఏదో జరిగిపోయి ఉంటుంది, అదే మైలపై మీద కిచెన్లో పోతాం, దేవుని పూజ గది ముందలే వెళ్ళిపోతాం. ఇటువంటివి ఎన్నో కొంచెం లోతుగా ఆలోచన చేసి నేను చాలా వీడియోలో చెప్పాను. పూజా గదిని ఒక పక్క మీద ఎక్కడన్నా వేరే రూమ్లో పెట్టుకోండి, కిచెన్ పక్కన పెట్టొద్దు అని. ఇంకా రెండవ కోణం ఏంటంటే, మీకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు జేబులో పైసలు ఉంటే కేజీ చికెనో కేజీ మటనో తెచ్చుకుంటారు. అది ఏకాదశి తెలియదు, శుక్రవారం తెలియదు, ఏం వారం తెలియదు, ఆ వారం తెలియదు. కానీ ఏకాదశి రోజు పూజా గదిలో లక్ష్మీనారాయణులు ప్రత్యక్షంగా ఉంటారు. కానీ ఆ రోజు ఏకాదశి అని మీకు తెలియదు, ఆ రోజు ఆదివారం ఉంటుంది. మీకు ఆదివారమే తెలుసు, కానీ తిథి తెలియదు. తెస్తాడు, ఇస్తాడు. మీరేం చేస్తారు? మంచిగా సికే బిగ్గిత కడతారు, మంచిగా మసాలా వేసి ఉడకబెడతారు, ఇంకా స్మెల్ రానికే. ఈడనేమో వాళ్ళు పీలుస్తూనే ఉంటారు, పక్కనే కదా వాళ్ళు పీలుస్తూనే ఉంటారు అదంతా. మళ్ళీ ఏం చేస్తావు అప్పుడు? జర దూరం ఉంటే ఎట్లన్నా అవుతుండే, పక్కనే కదా. అందుకే ఈ కిచెన్కి పక్కల పూజా మందిరం అన్నది సాంప్రదాయకులకు, సాంప్రదాయకంగా ఉండే వాళ్లకు మంచిదేమో, మనకొద్దు. మనం అన్నీ తెలిసిన వాళ్ళం కాదేమో, తెలుసుకోవాలని మనకంత ఓపిక లేదేమో, కష్టపడనికనే మన జీవితాలు సరిపోతున్నాయి. ఈ శాస్త్రం సాంప్రదాయం మనకెవడు చెప్పాలి, మనం ఎన్నడు చూడాలి. అందుకే నేను చెప్పిన మాటల్లో సత్యం మీకు కనబడితే నా మాటను మీరు నమ్మండి. ఇగో పెద్దలు ఏమన్నా తెలుసా, ఎంచి ఎంచి పిసుకునొద్దు, కొలిసి కొలిసి తీసుకోవద్దు అన్నారు. మనం ఏం చేస్తున్నాం? మనం చేసి మళ్ళీ మనమే కష్టాన్ని తెప్పించుకుంటున్నాం దేవునితోటి. నేను చెప్పింది వాస్తవమా కాదా? ఎవరు అడిగిరు కదా ఈ ప్రశ్న? ఏం పేరు మీ పేరు? రాజేందర్ గౌడ్. నేను చెప్పింది కరెక్టేనా? శుభం. మీరు కరెక్ట్ అని నమ్మారు కాబట్టే అది కరెక్ట్, లేకపోతే కాదు.